హాయ్ అండి, welcome back my channel. బాగున్నారా అండి? ఓకే అండి, proudly Padma my YouTube channel subscribe చేయండి ప్లీజ్.
హాయ్ అండి, నమస్తే. ఈరోజు కొన్ని మన తినే ఆహార పదార్థాల్లో ఎంత శక్తి ఉంటుందో, డ్రై ఫ్రూట్స్లో, ఇంకా గంజి నుంచి గంజి తా తాగడం వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకుందామండి. అలాగే కొన్ని పెరటి మొక్కల గురించి కూడా తెలుసుకుందామండి. మనకు ఎంతో ఉపయోగపడే ఔషధ మొక్కలను గురించి తెలుసుకుందామండి. Keep watching. Hi అండి, శాకాహార బలం గురించి తెలుసుకుందామండి. వంద గ్రాములు తినే పదార్థంలో ఎంత శక్తి క్యాలరీస్లో లభిస్తుందో తెలుసుకుందామండి ఈ డ్రై ఫ్రూట్స్ గురించి. ఓకే అండి, వాల్నట్స్లో సిక్స్ ఎయిటీ సెవెన్, బాదం పప్పు సిక్స్ సిక్స్ ఫిఫ్టీ ఫైవ్, పుచ్చగింజల పప్పు సిక్స్ ట్వంటీ ఎయిట్, పిస్తా పప్పు సిక్స్ ట్వంటీ సిక్స్, జీడిపప్పు ఫైవ్ నైంటీ సిక్స్, వేరుశనగలు ఫైవ్ సిక్స్టీ సెవెన్, నువ్వులు ఫైవ్ సిక్స్టీ త్రీ, పచ్చి కొబ్బరి ఫోర్ ఫార్టీ ఫోర్, సోయా చిక్కుడు ఫోర్ థర్టీ టూ, తెలగపిండి త్రీ ఎయిటీ సిక్స్, వేపుడు శనగపప్పు త్రీ సిక్స్టీ నైన్, శనగలు three sixty nine three sixty, చిక్కుడు గింజలు త్రీ ఫార్టీ సెవెన్, మినపప్పు three forty seven, rajma three forty six, కేసరిపప్పు three forty five, Mysore పప్పు త్రీ ఫార్టీ త్రీ, వేపుడు బఠానీలు త్రీ ఫార్టీ, కందిపప్పు త్రీ థర్టీ ఫైవ్, పెసర్లు త్రీ థర్టీ ఫోర్, బొబ్బర్లు త్రీ ట్వంటీ త్రీ, ఉలవలు త్రీ ట్వంటీ వన్ అండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనకు డ్రై ఫ్రూట్స్ చాలా ఆరోగ్యానికి మంచిదండి. శక్తి, తక్షణ శక్తిని ఇస్తుంది. ప్రతి ఒక్కరు పిల్లలకు ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ కొన్ని కొన్ని డ్రై ఫ్రూట్స్ ఇవ్వాలండి. వాటిలో గ్రౌండ్ నట్స్ ఒకటి, పచ్చి కొబ్బరి ఇవన్నీ వీక్లీ త్రీ టైమ్స్ లాగా ఇవ్వాలండి. చిక్కుడు గింజలు ఉడకబెట్టి ఇవ్వచ్చు, శనగలు ఉడకబెట్టి ఇవ్వచ్చు, బొబ్బర్లు, ఉలవలు ఇవన్నీ తక్షణ శక్తిని ఇస్తాయండి. ఐరన్ కూడా ఉంటుంది. పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయండి. ఇటువంటి నమస్తే. గంజిని మించిన దివ్య ఔషధం లేదని అంటారండి పెద్దలు. ఎందుకంటే పూర్వము అన్నం వండగా వచ్చిన గంజినే తాగేవారు. అందుకేనేమో మన పూర్వీకులు ఆరోగ్యంగా ఉన్నారండి. కానీ ఇప్పుడు ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో వండే రోజులు. కానీ గంజి వల్ల ఎంత ఆరోగ్యమో తెలిస్తే మళ్ళీ పాత రోజుల్లో వండినట్లు అన్నం వండడం మొదలు పెడతారండి. గంజిలో అన్న గంజిని అన్నంలో వేసుకొని చిటికెడు ఉప్పు వేసుకొని తింటే ఆ రుచే వేరండి. ఇలా తినడం వల్ల శరీర ఉష్ణోగ్రతను తగ్గించడంతో పాటు జ్వరం ఉన్నప్పుడు తాగితే త్వరగా తగ్గేలా చేస్తుందండి. అంతేకాదు చర్మాన్ని సున్నితంగా అందంగా ఉండేటట్లు చేస్తుందండి చేస్తుందండి. చర్మ వ్యాధులను నిర నియంత్రిస్తుందండి. జీర్ణక్రియను మెరుగుపరిచి మలబద్ధకాన్ని లేకుండా చేస్తుందండి. విరోచనాలు, వాంతులు అవుతున్నప్పుడు గంజిని తీసుకుంటే దీనికి మించిన ఔషధమే లేదని, దివ్య ఔషధమే లేదని అంటారండి పెద్దలు. అందుకే అందరం ప్రతి ఒక్కరము ఆ బియ్యాన్ని శుభ్రంగా కడిగి గంజిని తాగాలండి. లేకుంటే గంజి బియ్యం బియ్యం కడిగిన నీళ్ళలో కెమికల్స్ అన్నీ పోవాలండి. టూ త్రీ టైమ్స్ బాగా కడుగుతూనే కెమికల్స్ ఇంకా క్రిమిసంహారక మందులు నశిస్తాయండి. ఓకే అండి, కీప్ వాచింగ్. హాయ్ అండి, నమస్తే. ఈరోజు జొన్నల గురించి తెలుసుకుందామండి. దాని ఉపయోగాలు, ప్రయోజనాలు తెలుసుకుందామండి. తెల్లగా గుండ్రంగా ఉండే జొన్నలు చాలా శ్రేష్టమండి. మంచి బలాన్ని ఇస్తాయి, రుచికరంగా ఉంటాయి, శక్తిని కూడా ఇస్తాయి. స్త్రీలకు కలిగే గర్భాశయ గర్భాశయ దోషాలని పోగొట్టి మేలు చేస్తాయంటండి. శీఘ్రం అనే గుణము వీటికి ఉంది, అంటే త్వరగా శరీరంలో వ్యాపిస్తుందంటండి. మిగిలిన ధాన్యాల కన్నా జొన్నల్లోని పోషక పదార్థాలు త్వరగాను పూర్తిగాను శరీరం అంతా వ్యాపిస్తాయండి. క్యాన్సర్ లాంటి వ్యాధుల్లో వ్యాధులతో బాధపడే వారికి, ఆపరేషన్లు జరిగిన వారికి, షుగర్ వ్యాధుల్లో కార్బంకిల్స్ తరచూ వ్యాపిస్తున్న వారికి మేలు చేస్తాయంటండి. స్థూలకాయము, షుగర్ వ్యాధి, బీపీ వ్యాధి, గుండె జబ్బులు, గ్యాస్ ట్రబులు, పేగుపూత ఇలాంటి వ్యాధుల్లో జొన్న, రాగి, సజ్జ ఔషధ ప్రయోజనాలు ఇస్తాయండి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జొన్నలతో ప్రతిరోజు రొట్టెలు వీక్లీ టూ టైమ్స్ అన్న రొట్టెలు చేసుకొని తినాలండి. అలాగే సంకటి అంటే ఉప్మా లాగా చేసుకొని కూడా తినాలండి. జొన్నలు చాలా ఆరోగ్యకరమైనదండి. ఓకే అండి, కీప్ వాచింగ్, బాయ్ బాయ్. అండి, మనం పెరట్లో కొన్ని మొక్కలు పెంచుతాం కదండి, వా వాటి నుంచి లాభాలు ఏమో తెలుసుకుందామండి, ఉపయోగాలు ఏమో. పుదీనా దగ్గు జలుబు నుంచి ఉప తగ్గడానికి ఉపయోగపడుతుంది. తులసి జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడానికి ఉపయోగపడుతుందండి. కరివేపాకు కంటి చూపు, వెంట్రుకలు పెరగడానికి ఉపయోగపడుతుందండి. మెంతికూర షుగర్ వ్యాధి నుంచి రక్షిస్తుందండి. మునగా మునగాకు వ్యాధి నిరోధక శక్తిని పెరగడానికి ఉపయోగపడుతుందండి. పసుపు రక్తశుద్ధికి ఉపయోగపడుతుందండి. అల్లం ఎలర్జీ రాకుండా ఉపయోగపడుతుందండి. వెల్లుల్లి గుండెకు రక్షణ ఇస్తుందండి. ఉల్లి రక్తపోటును తగ్గిస్తుందండి. ధనియాలు అజీర్తికి ఉపయోగపడుతుందండి. ఈ విధంగా మన పెరట్లో మొక్కలను పెంచుకుంటే ఈ విధంగా ఉపయోగపడతాయండి. అందరూ ప్రతి ఒక్కరు ఈ మొక్కలను పెంచుకోవాలి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కీప్ వాచింగ్. ప్రతి ఒక్కరు ఇవి ఇవి పాటించి ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. మనకు ఈ మొక్కలే శ్రీరామ రక్షగా ఉపయోగపడతాయండి. ఓకే అండి, కీప్ వాచింగ్.
అండి, it's me Padma. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Keep watching. Bye bye.